ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దూరదృష్టి గల నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతోందని బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. దేశవ్యాప్తంగా అమలవుతున్న ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై అనేక మంది బీజేపీలో చేరుతున్నారని అన్నారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని పదమూడవ డివిజన్కు చెందిన తాజా మాజీ కౌన్సిలర్ ఊట్కూరి వెంకటరెడ్డి తన అనుచరులతో కలిసి గురువారం బీజేపీలో చేరారు. వారికి పార్టీ నల్గొండ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై అనేక మంది బీజేపీలో చేరడానికి ముందుకు వస్తున్నారని అన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్పై బీజేపీ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ నినాదంతో మోదీ చేపడుతున్న పారదర్శక పాలన, అవినీతి రహిత పరిపాలన, దేశ భద్రతకు ప్రాధాన్యత, పేదల సంక్షేమమే లక్ష్యంగా అమలు చేస్తున్న పథకాలు ప్రజల్లో విశ్వాసాన్ని మరింత పెంచుతున్నాయని అన్నారు. పార్టీలో చేరిన మాజీ కౌన్సిలర్ ఊట్కూరి వెంకటరెడ్డి మాట్లాడుతూ పదమూడవ డివిజన్లో కాషాయ జెండను నాటడమే లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్, పిల్లి రామరాజు, పల్లపోయిన శ్యాంసుందర్, మందడి సందీప్ రెడ్డి, చర్లపల్లి గణేష్, దొండ ముత్తేష్, దొండ వెంకన్న, సుంకరబోయిన శివ, బుర్ర నగేష్, దొండ మల్లేష్, మచ్చబాను తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి భారతీయ జనతా పార్టీలో పెద్ద ఎత్తున చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఇప్పటికే నలభై ఎనిమిది వార్డులకి మాకు మూడు, ఏడు, ఎనిమిది, పది, కొన్ని చోట్ల అయితే పదమూడు, పద్నాలుగు అప్లికేషన్స్ రావడం జరిగింది. మరి మేము అన్నీ కూడా మరి సమగ్రంగా కూర్చొని చర్చించి మూడు పేర్లతో ఉన్నటువంటి జాబితాని మాకు రాష్ట్ర పార్టీకి పంపించడం జరిగింది. మరి రాష్ట్ర పార్టీ ఏదైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళని ఈరోజు ప్రకటించడం జరుగుతుంది. మరి స్ట్రాటజిక్గా ఎవరైతే సెకండ్ లిస్టు, థర్డ్ లిస్టులో కాంగ్రెస్ నుండి ఎవరైతే స్ట్రాంగ్ అభ్యర్థులు వాళ్ళు చాలామంది మాతో టచ్లోకి వచ్చిండ్రు. బీఆర్ఎస్ పార్టీలో నుండి చాలామంది మాకు టచ్లోకి వచ్చారు. సో గెలిచే గుర్రాలకే టికెట్లు ఇవ్వాలన్న ఆలోచనతో మరి అక్కడ కూడా ఎవరైతే వారు వస్తారో వారందరినీ కూడా మరి మేము పెద్ద మనసుతోని స్వాగతించి ఈరోజు పద్దెనిమిది కోట్ల మంది భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకున్నారు. నల్గొండ మున్సిపాలిటీ పదమూడులో వార్డులో వారు మరి కూడా ఒక పెద్ద చరిత్ర ఉన్నది. మరి చాలా సీనియర్ లీడర్, వారి గతంలో రాజకీయ అనుభవం చాలా పెద్దది. గతంలో అనేక సార్లు వారు అక్కడ గెలిచిండ్రు కూడా. సో పెద్దలు ఈరోజు ఊట్కూరు వెంకటరెడ్డి గారు కూడా ఈరోజు వారి యొక్క బలగంతోని పెద్ద ఎత్తున యువతతోని, మహిళలతోని, అన్ని వర్గాల ప్రజలతోని వారు పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేయడం జరిగింది. వారు కూడా మేము పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ ఖచ్చితంగా నల్గొండలోని ప్రతి డివిజన్లో కూడా భారతీయ జనతా పార్టీ గెలవబోతా ఉన్నది. మరి ముఖ్యంగా మర్రిగూడలో కూడా పెద్ద మెజారిటీతో భారతీయ జనతా పార్టీ గెలవబోతా ఉన్నది.
ఈరోజు బీజేపీలో చేరడం జరిగింది. దేశంలో నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలు, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఏంటంటే మన జిల్లా కూడా నల్గొండ జిల్లా అభివృద్ధి జరుగుతుంది. మన జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా శాయశక్తులా కృషి చేసి కార్యకర్తల అభివృద్ధి కోసం, బీజేపీ పార్టీ అభివృద్ధి కోసం శాయశక్తులా కృషి చేస్తానని చెప్పేసి మనం చేస్తున్నాం.
ఈరోజు పదమూడవ వార్డుకు చెందినటువంటి సోదరుడు ఊట్కూరు వెంకరెడ్డి గారు, మరి వారు గతంలో కౌన్సిలర్గా, సర్పంచ్గా సామాన్య ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందారు. వారు బీజేపీలోకి రావడం చాలా సంతోషం. వారికి మనస్ఫూర్తిగా స్వాగతం చెప్తూ, మరి ఇట్లాంటి వ్యక్తులు అందరూ ప్రజాసేవ చేయాలన్నటువంటి సంకల్పం ఉన్న వాళ్ళందరూ కూడా బీజేపీలోకి వస్తూ ఉన్నారు. ముఖ్యంగా యువకులు, విద్యావంతులు అందరూ కూడా బీజేపీలో చేరడం శుభ పరిణామం. మరి కార్పొరేషన్ ఎన్నికల్లో తప్పకుండా బీజేపీ జెండా ఎగరేస్తుంది. ప్రజలందరూ బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. అందుకనే అన్ని పార్టీల నుంచి కూడా బీజేపీలో చేరుతూ ఉన్నారు. తప్పకుండా బీజేపీ బలోపేతం అవుతుంది, తప్ప మంచి ఫలితాలు సాధిస్తామని తెలియజేస్తాం.